Hi friends, welcome to my channel. Nenu mi ammulu. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మలేషియాలో నాకు పర్మిషన్ ఇచ్చేసిండు వీడియోలు తీసుకోనీకి. నేను రెండు ఛానల్లో చేస్తా, rider mallesh ఛానల్లో కూడా చేస్తా, ఈ ఛానల్లో కూడా చేస్తా. కొత్తగా నా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ నా ఛానల్ పేరు అయితే వచ్చేసి నేను మీ అమ్ములు. ఈరోజు అయితే మా గుట్ట మీద జాతర అయితే ఉంది, మేము అక్కడికి వెళ్తున్నాం. మా చెల్లెనైతే మొన్నటి నుంచి జమ చేసుకుంటుంది పైసలు జాతరకి పోదామని. సో ఇప్పుడు మేము అందరం అయితే రెడీ అయిపోయినాం. ఇప్పుడు మేము వెళ్తాం. డాడీ హాయ్ చెప్పి ఇక్కడ.
అయిపోయి
ఇప్పుడే మా డాడీ అయితే డ్యూటీ నుంచి వచ్చేసిండు. ఇప్పుడు మా డాడీ రియాక్షన్ ఏందో చూద్దాం. నేను యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా అంటే, డాడీ నేను యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా నిన్నటి నుంచి.
ఎప్పటి నుంచి? ఎవరు చెప్పారు?
మలేష్ అంకుల్ పర్మిషన్ ఇచ్చేసిండు, అందుకనే పెడుతున్నా. ఇప్పుడు మా డాడీ అయితే ఫ్రెష్ అవుతుండు జాతర పోనీకే. డాడీ నాకు ఫైవ్ హండ్రెడ్ ఇయ్యు, నేను కొనుక్కుంటాడా జాతరలో ఏమన్నా కొనుక్కు.
ఎందుకు అమ్ములు? ఏం జాతరలో నేను వస్తున్నా కదా,
అయినా కానీ నాకు ఇయ్యు.
నేను వస్తా. నీకు ఏం కావాలో ఏదన్నా కావాలంటే నేను ఇప్పిస్తా కదా, నీకు ఏది కావాలన్నా ఇప్పిస్తా నేను.
నాకు ఇప్పుడు ఇక నాకు తెలియదు.
నేను వస్తున్నా నాని,
నాకు డాడీ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇస్తుండే, నీకేం కావాలి అడుకోపా.
డాడీ నాకు ఫైవ్ హండ్రెడ్.
నీకు టెన్ ఇస్తా, నీకు టెన్ థౌసండ్ ఇస్తా.
నాకు ఫైవ్ హండ్రెడ్.
ఫ్రెండ్స్ మా డాడీ అయితే స్నానానికి వెళ్తుండే. ఇప్పుడు మా మమ్మీ రెడీ అయిందో లేదో చూడాలి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మేము వెళ్తాం. ఇప్పుడు మమ్మీ రెడీ అయినావా?
అయిపోయింది అమ్ములు, పోదాం.
పోదామా ఇక?
డాడీ రెడీ అయినాక పోదాం. డాడీ స్నానం చేసుకొని రెడీ అయినాక పోదాం.
సరే.
గుట్ట మీద పోయినాక ఇది కావాలి అది కావాలని మాత్రం సతాయించొద్దు, నన్ను ముందే చెప్తున్నా.
నాకు కావాలి.
అట్లయితేనే తీసుకోపోతా, లేదు నేను
మేము ఎందుకు అడుగుతాం, మేము అడుగుతాం.
నాకు బొమ్మలు కావాలి.
ఆహా అంతే షెరీ ఫైవ్ హండ్రెడ్ అంతే, ఏమన్నా కొనుక్కోండి మీరు, అంతకు మించి మాత్రం అడగొద్దు నన్ను, ఇప్పుడే చెప్తున్నా.
సరే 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 సరే.
సరే ఫైవ్.
అంతే ఇష్టం.
డాడీ రెడీ అయిపోయా, నడు పోదాం ఇక. మమ్మీ నడు పోదాం.
పోదాం. ఫోన్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
నా గొల్లం పెట్టినా అది
పెట్టిన. లోపల లైట్ బంద్ అయిపోయినావు. హలో, అవును అని
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము జాతరకి పోతున్నాం.
పంపి.
దిగి పెడతాము.
తాళం వేయరి, నడవరిగా.
ఆగాములు వస్తున్నాము, నీకేడ తొందర ఎక్కువనే.
హలో.
ఓ గుట్ట మీదకి ఎప్పుడు పోదామా, ఎప్పుడు జాతర పోతానా, ఎప్పుడు అవన్నీ కొనుక్కుంటానా, ఎప్పుడు అవన్నీ తిరిగేస్తానా, మస్తు ఎగ్జైట్మెంట్గా ఉంది కదా నీకు కదా అని.
ఏములు ఏ ఆగు.